జై శ్రీమన్నారాయణ, ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది రుద్రాభిషేకం చేసేటప్పుడు తిథులు చూసుకోవాలా, దీనిపై కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. దీర్ఘ వ్యాధులు వారు తమ వ్యాధులు పోవాలని మిగతా వారు కోరికలతోనూ భక్తితోనూ శివుడికి అభిషేకం చేయిస్తారు. ఇలా చేయటం వల్ల మరణ భయం పోతుందని పురాణ ఆధారం. రుద్రాభిషేకం చేయించేవారు ముఖ్య విషయం గుర్తుపెట్టుకుని ఆపై అభిషేకం చేయించాలి. రుద్రాభిషేకమును శివ సంచారము తెలుసుకొని చేయించుకోవాలి. మహాశివుడు శుభస్థానములో ఉన్నప్పుడే లెక్కించుకొని అభిషేకం చేయించుకోవాలి. శివపూజ చేసే తిథిని పదవ హెచ్చవేస్తే అనగా జీరో చేర్చి ఏడుతో భాగిస్తే ఒకటి వస్తే కైలాసమున, రెండు వస్తే పార్వతీదేవి వద్ద, మూడు వస్తే వాహనుడై ఉన్నట్టు, నాలుగు వస్తే కొలువు తీరినట్లు, ఐదు వస్తే నైవేద్యం స్వీకరించినట్లు, ఆరు వస్తే ఆనంద నాట్యము చేస్తున్న సమయముగా, ఏడు వస్తే శ్మశానమున ఉన్నట్టు తెలుసుకోవాలి. ఏడు నుండి నా పద్నాలుగు తిథులలో పూజ పనికిరాదు. వివరంగా తెలుసుకొని అభిషేకం చేయించుకోవాలి. జై శ్రీమన్నారాయణ, ఓం నమో వెంకటేశాయ.